తడ మండలంలో పెన్షన్స్ జాతర. star 9 news తడ మండలం తిరుపతి దిండు. తడ మండలం కొండూరు గ్రామ పంచాయతీ నందు పెన్షన్స్ శ్యాంప్రసాద్ రెడ్డి సర్పంచ్ వెంకటయ్య ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది.
ఇదమ్మా, ఇదేనా పట్టుకో దీన్ని.
తమ్ము చేస్తాను.
పాంప్లెట్ ఒకరు, డబ్బులు ఒకరు పట్టుకోండి.
ఇటు చూడాలా, ఇటు చూడు. ఓకే, అటు పెట్టేసింది మా సరే.
ఊరికే పోస్తున్నాం. ఆహా, ఊరికే ఒక చేయి
ఊరికే చేయి అటు పట్టుకోండి డబ్బులు. ఓకే.
అయినా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి నెలగా పెన్షన్ వచ్చేసి 4,000 రూపాయలు, 3,000 రూపాయలు 3 నెలలు కలిపి మొదటి నెలగా 7,000 రూపాయలు ఇస్తున్నారు. వికలాంగుల పెన్షన్ వచ్చేసి 3,000 రూపాయలు ఉండింది గత ప్రభుత్వంలో, ఇప్పుడు 6,000 చేశారు దాన్ని. సూపర్ 6లో అందులో ఒక భాగం ఈ నెలలో కంప్లీట్ చేసినట్టుగా అనుకుంటున్నాం మేము. నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ వచ్చి 4,000, వికలాంగులకైతే 6,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరుగుతుంది. కంటిన్యూషనే కదా.
కంటిన్యూ.
ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా మొదట హామీని
నెరవేర్చడం జరిగింది.
నెరవేర్చడం జరిగింది. జనాలు, మన కార్యకర్తలు అందరూ ఆనందాన్ని వ్యక్తం తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మా ముసలోళ్ళ పింఛను పెంచి ఇంటి దగ్గర 7,000 ఇచ్చినారు. ఇది మాకు ఎంతో ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఈరోజు జూలై 1వ తేదీ ఏప్రిల్, మే, జూన్ బకాయిలతో కలిపి వృద్ధాప్య పింఛను మరియు వికలాంగుల పింఛను పెన్షన్ పెంపు అనే హామీని విజయవంతంగా అమలు చేశారు. సూపర్ 6లో ఒక భాగమైనటువంటి ఈ పెన్షన్ పెంపు అనేటువంటి కార్యక్రమాన్ని మా గ్రామంలో, మా కొండూరు గ్రామ పంచాయతీలో మా నాయకులు శ్రీ దువ్వూరు శ్యామచంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు సర్పంచ్ వాటంబేటి శ్రీలక్ష్మి గారు, అలాగే ఆవిడ భర్త వాటంబేటి వెంకటయ్య గారు, శ్రీ ఇల్లుగారి చంద్రయ్య గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పెన్షనుదారులకి పెన్షన్ ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడం, ఆ పెన్షన్దారుల నుంచి వస్తున్నటువంటి స్పందన, గత ప్రభుత్వంలో 2000 రూపాయలని 3000 చేయడానికి 4 సంవత్సరాలు సమయం పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు మేము 3000 పెన్షన్ చేస్తామని చెప్పి ఆ 3000ని 250, 250, 250 4 సంవత్సరాలకు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలని ఒకే దఫాగా, దాంతోపాటు ఆ 3000 రూపాయలు 4000 రూపాయలకి మరొక 3000 రూపాయలు కలిపి 7000 రూపాయలని ఒకేసారిగా ఇవ్వడం అనేటువంటిది పెన్షను దారులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసినటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇంత విజయవంతం కావడం మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సూపర్ 6లో భాగమైనటువంటి ఈ పెన్షన్ పెంపుతో భాగంగా మిగతా చెప్పినటువంటి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారు. నెరవేర్చి ఈ ప్రభుత్వం ఎంతో విజయవంతంగా తిరిగి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాగల 10-20 సంవత్సరాలకు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వమే ఉంటుందని ఆశిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుండి నడిపిస్తున్నటువంటి మా నాయకులు దువ్వూరు శ్యామసుందర్ రెడ్డి గారు కానీ, ఇల్లుగూరు చంద్రయ్య గారు కానీ, సర్పంచ్ గారు, సర్పంచ్ గారి భర్త, వీళ్ళందరూ కూడా మాకు ఇంకా ముందుండి నడిపించి కొండూరు గ్రామ పంచాయతీకి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో మూలన పడిపోయినటువంటి కార్యక్రమాలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు నుంచి మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఆ ఇబ్బందులన్నింటిని కూడా పరిష్కరించి మా కొండూరు గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాము. ఈ పెన్షన్ పెంపు అనేది పెన్షన్దారులకు కానీ మాలాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా ఎంతో సంతోషాన్ని ఇస్తుందని గౌరవప్రదంగా తెలియజేస్తున్నాను.